కొత్తపేట డీఎస్పీ ఆదేశాల మేరకు రావులపాలెంలో వాహనాల తనిఖీల్లో భాగంగా రావులపాడు జాతీయ రహదారిపై ట్రైనీ డీఎస్పీ విష్ణు తనిఖీ చేస్తుండగా AP 02 AD 3887 Mahindra Xylo వాహనం ఆపగా వదిలి వెళ్లిన నిందితులు. అనుమానంతో వారి వెంట సినీ పక్కీలో వరిచేలో పడి పరిగెత్తి ఇద్దరు నిందితులను పట్టుకున్న ట్రైనీ డీఎస్పీ విష్ణు, పోలీస్ సిబ్బంది గంజాయి తరలిస్తున్న వాహనాన్ని, డ్రైవర్ను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలింపు. కేసు నమోదు చేసి విచారించగా మారేడుమిల్లి నుంచి తిరుపతి తరలిస్తున్నారని వెల్లడించిన ముద్దాయిలు. మరొక నిందితుడు కొరకు గాలింపు. వాహనంలో 11 బస్తాల్లో 202 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ట్రైనీ డీఎస్పీ విష్ణు తెలిపారు.
కోనసీమ డిస్ట్రిక్ట్ ఎస్పీ శ్రీధర్ గారి ఉత్తర్వుల మేరకు, అడిషనల్ ఎస్పీ సార్ మరియు డిఎస్పీ కొత్తపేట సార్ సహకారం మేరకు మాకు వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈరోజు ఉదయం మేము ఒక వెహికల్ లోడెడ్ విత్ గాంజాని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు దాంట్లో. బట్ మేము పట్టుకునే ప్రక్రియలో ఒకతను తప్పించుకున్నారు, ఇంకో ఇద్దరు పట్టుకున్నాము. సో మొత్తం మేము ఈ గాంజాని వెయిట్ చేసిన తర్వాత మాకు ఇది 202 కేజీలు, అంటే 202 కేజెస్. ఇది మొత్తం వాల్యూ వచ్చేసి 10 లక్షలు సుమారుగా. ఈ మొత్తం వాల్యూ మొత్తం 10 ల్యాక్స్ అనమాట. ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము కంటిన్యూ చేస్తున్నాము. మాకు వచ్చిన ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది మారేడుమల్లి నుంచి తిరుపతి వరకు తరలిస్తున్నారని చెప్పి మాకు వచ్చింది ఇన్ఫర్మేషన్. సో మారేడుమిల్లి నుంచి వీళ్ళు లోడ్ చేసుకొని తిరుపతికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ మేము పెట్టిన ఈ నిఘాలో వీళ్ళని పట్టుకున్నాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తున్నాము. మాకు సహకారం పైనుంచి కూడా ఉంది. సో ఖచ్చితంగా వీళ్ళు మొత్తాన్ని కూడా ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, అలాగే వీళ్ళ ఎలా ఎంత ఫ్రీక్వెంట్గా ఇది చేస్తున్నారు అనేది మేము ఇంక ఫర్దర్ డీటెయిల్స్ మీకు విత్ ఇన్ ఒక 1 వీక్లో మీకు తెలియపరుస్తాం. అరెస్ట్ చేసిన వివరాలు మేము తెలుపుతామండి. ఒక ప్రస్తుతానికైతే మేము ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
అది ఎలా తరలిస్తున్నారు సార్? అది ట్రాన్స్పోర్టేషన్ దేని ద్వారా?
వీళ్ళు జైలో వెహికల్ అండి, ఒకటి జైలో వెహికల్. ఇది వచ్చేసి దీని విలువ ఒక 2.5 లక్ష 3 లక్షల వరకు ఉండొచ్చు. సో ఈ జైలో వెహికల్లో వీళ్ళు మొత్తం బస్తాల్లో పెట్టుకునేసి గాంజాని తరలిస్తున్నారండి.
ఎన్ని బస్తాలు ఉన్నాయి సార్ అందులో?
ఇది మొత్తం వచ్చేసి 11 బస్తాలు ఉన్నాయి. సో మేము వే చేసిన తర్వాత మొత్తం 11 బస్తాలు కూడా మనకి 202 కేజీలు వచ్చిందండి. సో వాల్యూ 10 లక్షలు వస్తుందండి సుమారుగా.
వాల్యూ ఎంత కట్టారు సార్? వెహికల్ వాల్యూ కాకుండా.
వెహికల్ వాల్యూ కాకుండా వెహికల్ వాల్యూ 2.5-3 లక్షలు ఉండొచ్చు అండి. గాంజా వాల్యూ 10 లక్షలు ఉండొచ్చు అండి. యా కోనసీమ డిస్ట్రిక్ట్ ఎస్పీ శ్రీధర్ గారి ఉత్తర్వుల మేరకు, అడిషనల్ ఎస్పీ సార్ మరియు డిఎస్పీ కొత్తపేట సార్ సహకారం మేరకు మాకు వచ్చిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈరోజు ఉదయం మేము ఒక వెహికల్ లోడెడ్ విత్ గాంజాని పట్టుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు దాంట్లో. బట్ మేము పట్టుకునే ప్రక్రియలో ఒకతను తప్పించుకున్నారు, ఇంకో ఇద్దరిని పట్టుకున్నాము. సో మొత్తం మేము ఈ గాంజాని వే చేసిన తర్వాత మాకు ఇది 202 కేజీలు, అంటే 202 కేజెస్.
ఇది మొత్తం వాల్యూ వచ్చేసి 10 లక్షలు సుమారుగా. ఈ మొత్తం వాల్యూ మొత్తం 10 lakhs అనమాట. ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము కంటిన్యూ చేస్తున్నాము. మాకు వచ్చిన ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇది మారేడుమల్లి నుంచి తిరుపతి వరకు తరలిస్తున్నారని చెప్పి మాకు వచ్చింది ఇన్ఫర్మేషన్. సో మారేడుమిల్లి నుంచి వీళ్ళు లోడ్ చేసుకొని తిరుపతికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ మేము పెట్టిన ఈ నిఘాలో వీళ్ళు పట్టుకున్నాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తున్నాము. మాకు సహకారం పైనుంచి కూడా ఉంది. సో ఖచ్చితంగా వీళ్ళు మొత్తాన్ని కూడా ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, అలాగే వీళ్ళు ఎలా ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తున్నారు అనేది మేము ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మీకు విత్ ఇన్ ఒక 1 వీక్లో మీకు తెలియపరుస్తాం. వెహికల్ అండి ఒకటి జైలో వెహికల్. ఇది వచ్చేసి దీని విలువ ఒక 2.5 లక్ష 3 లక్షల వరకు ఉండొచ్చు. సో ఈ జైలో వెహికల్లో వీళ్ళు మొత్తం బస్తాల్లో పెట్టుకునేసి గాంజాని తరలిస్తున్నారండి.
ఎన్ని బస్తాలు ఉన్నాయి సార్ అందులో?
ఇది మొత్తం వచ్చేసి 11 బస్తాలు ఉన్నాయి. సో మేము వే చేసిన తర్వాత మొత్తం 11 బస్తాలు కూడా మనకి 202 కేజీలు వచ్చిందండి. సో వాల్యూ 10 లక్షలు వస్తుందండి సుమారుగా.
వాల్యూ ఎంత పెట్టారు వెహికల్ వాల్యూ కాకుండా?
వెహికల్ వాల్యూ కాకుండా వెహికల్ వాల్యూ 2.5-3 లక్షలు ఉండొచ్చు అండి. గాంజా వాల్యూ 10 లక్షలు ఉండొచ్చు అండి. యా.